Swarnakishore Babu, నేను సంతనూతలపాడు నియోజకవర్గ ఎస్సీసెల్ నాయకుడిని. ఈరోజు మా కూటమి ప్రభుత్వం తీసుకున్న ఈ ఎస్సీ వర్గీకరణ ముసాయిదా కమిటీ క్యాబినెట్ ఆమోదయోగ్యం చాలా సంతోషకరంగా ఉంది. మా నాయకుడు చంద్రబాబు నాయుడు దళితుల అభివృద్ధి కూటమి ప్రభుత్వంలోనే సాధ్యమని మరోసారి చంద్రబాబు గారు రుజువు చేశారు. అందులో ముఖ్యంగా ఈ ఎస్సీ ఉపవర్గీకరణ క్యాబినెట్కి ఆమోదం తెలపటం మంత్రులు వీళ్ళందరూ చాలా సంతోషంగా ఉంది. ఈ ఉపవర్గీకరణకు రాజీవ్ రంజన్ మిశ్రా గారు ఇచ్చిన నివేదిక ప్రకారం 200 పాయింట్లు రోస్టర్ విధానం అమలు చేస్తామని చెప్పారు. ఈ రోస్టర్ విధానంలో ఎస్సీ ఉపకులాలు వీటిని 3 విభాగాలుగా విభజించారు. అందులో ముఖ్యంగా ఈ 200 రోస్టర్ విధానాల ప్రకారం గ్రూప్ ఏలో 12 ఉపకులాలు మరియు గ్రూప్ విలో మాదిగ మరియు ఇతర ఉపకులాలు మొత్తం కలిపి 18, అండ్ గ్రూప్ సిలో మాల కులస్తులతో పాటు మరో 24 కులాలు, గ్రూప్ డిలో ఆది ఆంధ్ర కులాలను చేర్చడం జరిగింది. ఈ వర్గీకరణ ప్రకారం ఎవరైతే వెనకబడి ఉన్నారో ఎస్సీల్లో వారందరికీ సమన్యాయం జరుగుతుందని, అది కూటమి ప్రభుత్వం ద్వారానే సాధ్యమవునని సంతోషిస్తూ.
కూటమి ప్రభుత్వం. నా పేరు లెక్కమ్మ వినోద్ కుమారు, నాగులుపాడు మండల ఎస్ఎస్ఎల్ ప్రధాన కార్యదర్శి. ముందుగా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పిన విధంగా మాదిగలకు నేను పెద్ద మాదిగను అవుతానన్నాడు. ఆయన చెప్పిన విధంగా వారు ఈరోజు ఎస్సీ వర్గీకరణ ఆర్డినెన్స్ జారీ చేయడం జరిగింది. కావున ఎస్సీ వర్గీకరణ ఆర్డినెన్స్ జారీ చేసిన ప్రభుత్వం నిన్న గవర్నర్ ఆమోదం పొందిన ఈ బిల్లు నేడు న్యాయశాఖ ఆర్డినెన్స్ నెంబర్ 2 ఆఫ్ 2025 జారీ చేసింది. కావున ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా కూడా చేయలేనిది ఓన్లీ కూటమి ప్రభుత్వం వల్లనే జరుగుతుందని మరోసారి మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు నిరూపించారు. కావున 2026 జనగణన తర్వాత వర్గీకరణను జిల్లాల వారీగా అమలు చేయడం జరుగుతుంది. కావున రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క మాదిగలు చంద్రబాబు నాయుడు గారికి మరియు కూటమి ప్రభుత్వం రుణపడి ఉన్నారు. ఈరోజు ఇలా ఇచ్చిన ఆర్డినెన్స్ ద్వారా ప్రతి ఒక్క మాదిగ సంతోషం వ్యక్తం చేస్తూ మరియు కూటమి ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు తేళ్ల మనోజ్ కుమార్ నా పేరు. ఈరోజు ముఖ్య ఉద్దేశం ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా కేబినెట్ ఆమోదం తెలిపింది. ఇది మాదిగలకే కాకుండా ఎస్సీ కులాలలో ఉన్నటువంటి అన్ని కులాల వారికి కూడా ఇది సంతోషకరమైన విషయం. ఎందుకంటే అందరం కలిసి ఉండి కలహించుకొని ఎప్పుడు ఒకరికొకరు వాదులాడుకున్నా కన్నా కూడా స్నేహపూర్వకంగా మరి మనం వచ్చిన దాంట్లో సమానంగా జనాభా నిష్పత్తి ప్రకారం పంచుకోవటం, సంతోషం కలిసి ఉండటం అనేది ఇది మంచి పరిణామం. కొంతమంది దీన్ని మరి గిట్టని వారు దాన్ని ఏదో చంద్రబాబు నాయుడు ఒక కులానికి వ్యతిరేకంగా చేశారనేది చాలా తప్పు విషయం. ఒక కుటుంబంలోనే మరి అన్నదమ్ములే కలిసి ఉండలేకపోయిన రోజుల్లో ఈ రోజుల్లో ఎవరు ఆస్తి వాళ్ళు తీసుకొని ఎవరు కుటుంబాల వారు ప్రత్యేకంగా ఉన్నటువంటి ఈ రోజుల్లో మరి ఒకటిగా కలిసి రెండు కులాల వారు కనీసం 1,30,00,000 మంది ఉండే కులాల వారు కలిసి ఉండి కలహించుకున్న కన్నా కూడా ఈ యొక్క ఎవరు పొలాలు తీసుకుంటాం అనేది చాలా సంతోషకరము. ఈరోజు ఎస్సీలందరూ కూడా శుభదినం అన్నమాట. కూటమి ప్రభుత్వం ఈరోజు తీసుకున్న నిర్ణయము జీవితంలో కూడా ఎస్సీలు ఏ మాలా మాదిగా ఏ ఈ ఉపకులాలను సరే మర్చిపోవాలని ఈరోజు చాలా సంతోషకరమైన దినం. అయితే దీని ముందుల కొన్ని విషయాలకు వెళ్తే అసలు ఈ ఉద్యమం ఎలా వచ్చింది? 1994లో ప్రకాశం జిల్లా ఈదుమూడు గ్రామం, అంటే నాగులుప్పలపాడు మండలం, మా మండలంలోని ఈదుమూడు గ్రామంలో ఈ యొక్క ఉద్యమం ఎంఆర్పిఎస్గా ఆవిర్భవించి రాష్ట్రమంతా కూడా కొంతమంది యువకులు బయలుదేరి ప్రతి కులాల దగ్గర వాళ్ళ దగ్గర మెయిన్ కులాలు అందరి దగ్గరికి పోయి మాకు జరుగుతున్న అన్యాయం ఇది, మేము ఒక వేరే కులం వారి మీద మేము అన్యాయంగా మాట్లాడలేదు, కాకపోతే మాలో చదువుకున్న వారు ఆర్థికంగా వెనకబడి ఉన్నాం కాబట్టి కొంచెం నష్టపోతున్నాం మేము, మరి ఏ విధంగా సరే మాకు రిజర్వేషన్ కల్పించి మమ్మల్ని ఆదుకోవాలని ప్రతి ఒక్క రాజకీయ పార్టీని ప్రతి ఒక్క కుల పెద్దలను కూడా కలిసి మరి చాలా వినయంగా దాని తన అన్యాయాన్ని ఎక్కడ కూడా మరి గొడవపూర్వకంగా కాకుండా స్నేహపూర్వకంగా తెలియపరచడం జరిగింది. అన్ని కులాల వారు కానీ అన్ని రాజకీయ పార్టీలు కానీ ఏ రాజకీయ పార్టీ కూడా ఇది తప్పు, ఇది చేయకూడదని ఈ రాష్ట్రంలో ఉమ్మడి రాష్ట్రంలో కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కానీ ఎక్కడ ఒక పార్టీ కానీ ఒక కులం వాళ్ళు కానీ ఎవరు కూడా దీన్ని వ్యతిరేకించలేదు. ఇది న్యాయమైంది, ఇది చేయదగింది అని చెప్పి మరి అందరూ కూడా దీన్ని ఏకవచనంతో మరి దీన్ని తీర్మానం అంటే దీనికి అభివాదం తెలియపరచడం జరిగింది. అయితే 1996లో తెలుగుదేశం గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు అసలు ఏంటి ఇది, దీని మీద ఎవరెవరికి ఎంత నష్టం జరుగుతుంది ఏందని షెడ్యూల్ కులాల మధ్య నెలకొని ఉన్న అంతర్యాన్ని అసలు ఎంత అంతర్యం ఉంది వాళ్ళకి వీళ్ళకి మధ్యనే ఒక కమిషన్ వేయడం జరిగింది. అదే 1990 సెప్టెంబర్ 10న రామచంద్ర కమిషన్ అనే ఒక కమిషన్ వేసి అసలు ఈ మధ్య ఎంత డిఫరెన్స్ ఉంది, వీళ్ళు చెప్పేది నిజమేనా అనే ఒక కమిషన్ వేయటం జరిగింది. ఆ కమిషన్లో వాళ్ళు 1967లో రాజేంద్ర కమిషన్ ఇది నిజమైందే, మాదే కులానికి కొంచెం ఆర్థికంగా వాళ్ళు వెనకబడినందువల్ల వాళ్ళు ఇబ్బంది పడతారన్నమాట వాస్తవమే, వాళ్ళకి ఇవ్వదగిందే అని చెప్పి ఆ కమిషన్ ఇవ్వడం జరిగింది. ఆ కమిషన్ ఆధారంగా తీసుకుని చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంటు ఆ రోజు 1997లో జూన్లో ఈ ఎస్సీలకు 4 రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. 4 ఏబిసిడీలుగా 4 కేటగిరీలు ఇచ్చి ఆ రోజు దాన్ని అమలు చేయడం జరిగింది. అయితే కొన్ని వేల మంది మాదిగలు ఆ రిజర్వేషన్లో ఉద్యోగాలు రావటం మనందరం చూసాం. జాతి జాతి నివ్వెరపోయింది. ఇంతమందికి ఒక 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 ఏడాదిలో ఇంతమందికి మాదిగలకి వెనకబడిన వాళ్ళకి ఉద్యోగాలు రావడం నివ్వెరపోయారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. చాలా మాదిగలు కూడా చాలా సంతోషపడ్డారు కూడా. 22,000 ఉద్యోగాలు వచ్చినాయి. ఆ తర్వాత సోదరులు దీన్ని వ్యతిరేకిస్తూ హైకోర్టుకి వెళ్ళడం జరిగింది. హైకోర్టుకు పోయిన తర్వాత హైకోర్టు ఇది కరెక్ట్గా లేదు అని చెప్పి, ఇది సెంట్రల్ గవర్నమెంట్ స్థాయిలో ఉంది, ఇక్కడ కాదని చెప్పి దాన్ని నిలుపుదల చేసి స్టే ఇవ్వటం జరిగింది. అప్పటి నుంచి కూడా మరి మాదిగ సోదరులు అలుపెరగని యోధుల్లాగా అప్పటి నుంచి ఇప్పుడు వరకు 2024 వరకు కూడా ఎక్కడ కూడా రాజీ పడకుండా అన్ని పార్టీలను అందరినీ కలుపుకొని పోతూ యుద్ధం చేస్తూనే ఉన్నారు. యుద్ధం చేస్తున్న సమయంలో తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వము ఎలక్షన్లో కూడా ముందర చెప్పింది. ఏమని చెప్పింది? మేము గెలిస్తే 80% రిజర్వేషన్ను అనుకూలంగా మేము ముందర మేము ఇస్తాము అని హామీ ఇవ్వటం జరిగింది. ఆ రోజు సోదరులు కూడా అందరూ కూడా ఈ హామీకి అనుకూలంగానే ఓటు వేశారు. ఆ రోజు ఎవరు వ్యతిరేకించలేదు. అందరూ మాలా మాదిగా ఇద్దరు కూడా దాన్ని ఏకాగ్రంగా తీర్మానం చేసి మరి అనుకూలంగా చేయడం జరిగింది. ఆ తర్వాత మరి ఇప్పుడు 2024లో 7 సుప్రీంకోర్టు 7 జడ్జీలతోటి ఒక కమిటీ వేసి ఆ కమిటీ ద్వారా ఇది అనుకూలంగా ఎస్సీ రిజర్వేషన్ అవసరము, ఇది చాలా అవసరం అని చెప్పి వాళ్ళు తీర్పు ఇవ్వడం జరిగింది. ఆ తీర్పు చారిత్రాత్మకమైన తీర్పు. దీన్ని ఎంతోమంది భారతదేశంలోనే దీన్ని అభినందించారు. ఒక రాష్ట్రంలో జరిగిన ఈ ఉద్యమం భారతదేశం మొత్తం అమలు అవ్వటం అనేది దీని ఎంత న్యాయబద్ధమైంది కూడా మరి భారతదేశం అందరూ చూడటం జరిగింది. వెంటనే మరి తెలుగుదేశం కూటమి గవర్నమెంటు దీనికి అనుకూలంగా వెంటనే ఇప్పుడు దీన్ని రాష్ట్రంలో ఆమోదం తెలిపి ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి చంద్రబాబు నాయుడు ముందుకు వచ్చిన్నాడు. ఇది ఏ వర్గానికో ఏ కులానికో ఇది ప్రత్యేకమైన ఎవరు బాధపడాల్సిన విషయంలా కాకపోతే రాజకీయ నాయకులు సహజంగా దీన్ని వారికి అనుకూలంగా మార్చుకోవడానికి చంద్రబాబు నాయుడు మాదిగలకు అనుకూలము, మాలలకి ఇంకొక పార్టీ అనుకూలము, తెలుగుదేశం పార్టీ ఇంకొక కులానికి వ్యతిరేకం అనేది తీసుకురావద్దు. ఇది అందరూ కూడా రెండు కులాల వారికి చాలా మంచి పరిణామం ఇది. ఇంకా అవసరమైతే ఇచ్చిన 15% రిజర్వేషన్ని ఇంకొక 1% 2% పెంచుకోవడానికి మనం కలిసి పనిచేద్దాం. కానీ దీని దగ్గర అంతర్యాలు సృష్టించి ఒకరి మీద ఒకరు విభేదాలు సృష్టించి మళ్ళీ ఉన్న ఐకమత్యాన్ని చెడగొట్టవద్దని ఇద్దరు కూడా మంచి విషయం కాబట్టి ఈ అందరూ కూడా మరి ప్రతి పల్లెల్లోనే ఎస్సీ కాలనీలో దీన్ని హర్షించి తెలుగుదేశం పార్టీ తీసుకున్న ఉమ్మడి పార్టీ తీసుకున్నటువంటి ఈ యొక్క నిర్ణయాన్ని హర్షించి వాళ్ళకి ఇంకా ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్కి మనం కూడా చేదోడు బాధగా నిలబడాలని తెలుగుదేశం పార్టీ మండల పార్టీ అధ్యక్షుడిగా మీ అందరికీ సైన్యం తెలియపరుచుకుంటూ కూటమి ప్రభుత్వానికి నా జిందాబాద్ తెలియపరుస్తున్నాను. తెలుగుదేశం
పేద మరియు మధ్యతరగతి ప్రజలకు.